హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ ఈ పాటికి సంక్రాంతికి ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు తోమేసి ఉంటారు. మేము సంవత్సరానికి అయితే 2 సార్లు అయితే సామాన్లు అయితే తోముతామండి. అవి అసలు ఎందుకు కూడా ఉపయోగించము, కానీ సామాన్లన్నీ తోమేసుకుని బల్ల మీద అయితే పెట్టుకుంటాము. ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు కూడా. ఇంకా సంక్రాంతికి అయితే తోమి మళ్ళీ వరలక్ష్మి వ్రతానికి అయితే మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తాము. అసలు ఇప్పటికే తోమేవలసింది, ఎందుకు తోమలేదంటే మార్చి నెలలో అయితే చెల్లి పెళ్ళి ఉందండి. చెల్లి పెళ్ళి అంటే మాటలు కాదండి, మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి కదా. సామాన్లు కూడా తోమేసి బల్లానికి అయితే సున్నం రాయాలండి. ఇంకా ఇప్పుడు రాస్తే మళ్ళీ ఎలాగ బూజు పట్టేస్తుంది, మళ్ళీ తోముకోవాల్సిందే, ఎందుకు అవి ఏం వాడం కదా అని చెప్పేసి ఇప్పుడైతే తోమట్లేదండి. ఇంకా 2 బల్లాల మీద అవతల గదిలో ఇవతల గదిలో స్టీల్ సామాన్లు, ఇత్తడి సామాన్లు ఇవన్నీ కూడా ఉంచేసి ఇంకా నెక్స్ట్ మంత్లో ఎలాగా తోముకోవాల్సిందే. ఇంకా బల్లం కూడా సున్నం అయితే వేస్తామండి. ఇంకా అదంతా కూడా ఇప్పుడైతే మానేద్దాము. ఇంకా రొగ్గులు దుప్పళ్ళు ఎంత మళ్ళీ మామూలే. ఇంకా సామాన్లు ఒకటి ఇంక ఇప్పుడైతే తోమట్లేదండి. నేను పొద్దున్నే లేస్తే నాతో పాటు మా అమ్మాయి కూడా లేచిపోతుందండి. ఎలా తుడుస్తుందో చూడండి. మా అమ్మాయి కోసం వేరేగా చీపురు కట్టాల్సి వచ్చింది. అసలు ఆ చీపురు లేకపోతే అస్సలు ఊరుకోదు. ఇంకా నేను తుడుస్తాను నేను తుడుస్తాను అని చెప్పేసి నాతో పాటు అలాగ తుడిసేసిందండి. లేకపోతే మన ఛానల్లో ఇప్పటికే వీడియోస్ అయితే వచ్చేసియండి. ఇత్తడి సామాన్లు తోమము పండక్కి, సంక్రాంతి పండగని ఖచ్చితంగా వీడియోస్ అయితే పెట్టేసేదాన్ని. ఇంకా నెక్స్ట్ మంత్లో అయితే పెడతానండి. ఇంకా పెళ్ళి పనులు అయితే స్టార్ట్ చేసేసామని. ఇంకా తర్వాత కల్లాపు అయితే వేసేసి ఇంకా చెట్లకైతే నీళ్ళు అయితే వేస్తున్నానండి, బాగా ఎండిపోనికి. ఇంకా అన్ని నీటిల్లో ఇంకా బిందెతో అయితే తెచ్చేసి ఇంకా కొబ్బరి చెట్లకి, కరివేపాకు చెట్టుకి, ఇంకా మందార చెట్లు కూడా చాలా ఉన్నాయండి. ఆ చెట్లకన్నీ కూడా నీళ్ళు వేసేసాను. చెట్లకి నీళ్ళు వేసేసరికి కల్లాపు కూడా బాగా ఆరిపోయిందండి. ఇంకా ముగ్గు కూడా పెట్టేస్తున్నాను. మా అమ్మాయి అయితే నా కూడానే తిరుగుతుంది. ఆ చెట్టుకి అమ్మా, ఈ చెట్టుకి అమ్మా చూపిస్తుందన్నమాట. మొత్తం చెట్లన్నీ వేసేసానండి. ఇంకా అలాగా ఒకసారి 4 రోజులకి ఒకసారి అలాగ చెట్లకి నీళ్ళు అయితే వేస్తాను. ఇంకా అదేంటోనండి, కొన్ని చెట్లకి నీళ్ళు వేయకపోయినా చాలా బాగా వచ్చేస్తాయి. కొన్ని చెట్లకి అయితే నీళ్ళు వేయకపోతేనే అసలు ఎదగే ఎదగదు, చచ్చిపోతుంది కూడా. కొన్ని చెట్లకి అయితే నీళ్ళు అయితే అసలు వేయకూడదు అంటారు. టమాటా చెట్లకి అయితే ఫస్ట్ బాగా వేసేస్తారండి, కొంచెం ఎదిగాక నీళ్ళు వేయకూడదు, చచ్చిపోతుంది, కాయలు కాయవు ఏదో అంటారండి. ఏంటో తెలియదు కానీ మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్లో ఐప్ అని చూపిస్తుంది, ఐప్ మీద క్లిక్ చేసి నాకైతే పాయింట్లు ఇవ్వచ్చు. ప్లీజ్ చెయ్యండి అబ్బా ప్లీజ్. సామాన్లు అయితే తోమట్లేదు కానీ పని అయితే చాలా ఉందండి. ఇంకా రొగ్గులు గుంజాలి, బొంతలు, దుప్పళ్ళు, అయ్యో బాబాయ్ మామూలుగా లేదు. ఇంకా నెక్స్ట్ వీడియో అయ్యే వస్తాయండి, రొగ్గులు గుంజడం అయ్యే వస్తాయి. ఉన్నాయి కదా అని కప్పేసుకుంటున్నాము, అవి గుంజేటప్పటికి తెలుస్తుంది. ఇంకా ముగ్గు అయితే పెట్టేసి ఈరోజైతే <clears throat> గోధుమ రవ్వతో ఉప్మా అయితే చేస్తున్నానండి. ఎర్ర నూక అంటాం మేమైతేని. ఆ నూకతో అయితే ఈ నూకతో చాలా ఇష్టం అండి. అందుకే బొంబాయి రవ్వతో కన్నా ఈ నూకతోనే చేస్తాను నేను. ఇంకా టిఫిన్ అయితే చేసేసి ఇంకా కాలువ కాడికి అయితే వెళ్ళాలి. మా అమ్మాయికి అయితే టిఫిన్ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వస్తుందండి. ఇంకా తమ్ముళ్ళు అయితే కాలేజీకి వెళ్ళిపోతున్నారు కదా. ఇంకా చిన్న అమ్మ అయితే పొద్దున్నే ఇంకా లెగిసిపోయి ఇంకా వంట అయితే చేసేసి టిఫిన్ కూడా చేసేస్తుందండి. మేము పని చేసుకుంటాము, అప్పటికి టిఫిన్ అయితే పట్టుకొచ్చేస్తుంది. ఇంక మా అమ్మాయి కూడా వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయి అయితే టిఫిన్ అయితే తెచ్చుకుంటుందండి. ఈరోజు అయితే కొంచెం లేట్గా లెగిసింది. ఇంకా బ్రష్ చేయించేసాక ఇంట్లోకి తీసుకొచ్చాక అమ్మ రొట్టె వచ్చిందా అని అడుగుతుంది. నాకు చాలా నవ్వు వచ్చిందండి. అంటే రోజు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే తెచ్చుకుంటుంది కదా, ఈరోజు రొట్టె వచ్చిందా అని అడుగుతుంది. ఇంకా రొట్టె అయితే పట్టుకొచ్చిందండి. తర్వాత ఇంకా రొట్టె అయితే మా అమ్మాయికి తినిపించేసాను. మేము టిఫిన్ చేసేసి ఉప్మాయి ఇంకా కాలువ కాడికి అయితే బట్టలు పట్టుకొచ్చేసానండి. ఇంకా బొంత అంతా కూడా నానబెట్టేసి ఒకసారి అయితే తొక్కేసాను. ఇంకా పండుగ వచ్చిందంటే చాలు ఇంకా ఒకరి తర్వాత ఒకరు బట్టలు ఉతుకుతూనే ఉంటారండి. కాలువ అస్సలు ఖాళీ ఉండదు. మాకన్నా ముందు ఒక ఆవిడైతే గుంజుకెళ్ళింది. మేము వచ్చాక ఒక ఆవిడైతే ఇలా అక్కడ మెట్ల మీదకి వచ్చింది, వీడియో తీస్తున్నారా అంటుంది. ఇంకా తర్వాత వస్తూనే ఉంటారండి. ఇంకా ఎవరన్నా వస్తే నేను గమ్ముని కొంచెం చాలా స్పీడ్గా పిండేస్తానండి. ఇప్పుడు అయితే కొంచెం స్పీడ్ అయితే పెట్టాను కానీ వీడియో మనం ఎవరి కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నారనుకోండి గుంజడానికి ఇంకా చాలా స్పీడ్గా గుంజేస్తాను. అదే ఎవరు లేకపోతే ఇంకా స్లోగా నిదానంగా అయితే గుంజుకుని పిలుముకుంటామండి. ఇంకా స్పీడ్గా అన్నీ కూడా బట్టలన్నీ కూడా పిండేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఎవరైనా ఎదురు చూస్తున్నారంటే ఇంకా అంత స్పీడ్గా పులిమేస్తామన్నమాట. ఇంటికి వచ్చి బట్టలన్నీ కూడా ఆరేసేసి ఇలా మెట్ల మీద అయితే కూర్చున్నానండి. ఇంకా అన్ని పక్షులు కూడా వచ్చినాయి, చాలా బాగా అనిపించింది. ఇంకా అందుకే వీడియో అయితే తీస్తున్నానండి. ఇంట్లోకి వెళ్దాం అనుకుని వెళ్తుంటే అన్నీ కూడా ఒకసారిగా వచ్చేసి మా కిటికీలకైతే పట్టేశాయండి. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇంకొకసారిగా తలుపేసేసి ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను. నిజంగా భలే అనిపించిందండి. కానీ ఒకసారిగా మళ్ళీ తలుపు తీస్తే ఒకసారిగా వెళ్ళిపోయినాయండి. ఇంకా మా ఆయన గారు అయితే వీడియో కాల్ చేశారు, చూపించాను అనమాట. మా చెల్లి కూడా వీడియో తీసుకుంది, ఫోటో కూడా తీసుకుంది. భలే తిరుగుతున్నాయి. ఇంకా కొంతమంది అయితే ఇలాంటి పక్షులను అయితే మా ఇంటికాడ అయితే పట్టేసుకుంటున్నారండి ఇంకా వండుకోవడానికి ఏమో. అయ్య బాబోయ్ నాకు ఏదోలా అనిపించింది. ఇంకా నేను వీడియో తీసేసుకుని ఇంకా అమ్మాయి మేము అయితే ఒకసారిగా తలుపు తీసేసామన్నమాట. అవి అయితే బయటకు వచ్చేసినాయి. ఇంకా ఎండు చేపల కూర అయితే వండుతున్నానని చెప్పాను కదండి. ఇంకా ఎండు చేపల కూర అయితే వండుతున్నాను. ఇంకోండి సావిడాలు అనుకుంటే సావిడాలు ఇంకా నాన్నైతే పట్టుకొచ్చారు. ఇంకా ఇవి అయితే మొత్తం క్లీన్ చేసేసి వండుతాను. మేము ఈ చేపలు ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఇగిరే వండుతానండి. పులుసు ఎప్పుడు పెట్టను, పెట్టుకుంటారో లేదో తెలియదు కానీ ఇగిరే బాగుంటాయండి, చాలా బాగుంటాయి ఇగురు. మా అమ్మనైతే ఎప్పుడైనా పచ్చి తెచ్చారా అని అడిగితే చాలాసార్లు తెచ్చారు కదా, చాలా బాగుంటాయి పచ్చి కూడా అని అంది. ఏమోనండి తెలీదు, ఇప్పుడు ఈ మధ్యన అయితే తేలేదు కానీ తెచ్చే ఉంటారు పొడుగు చేపలు అయితేని.
చాలా బాగుంటాయి పచ్చి కూడా ఎండి కూడా చాలా బాగుంటాయి అని చెప్పింది. ఇంకా ఉల్లిపాయలు అయితే ఎక్కువ తీసుకున్నానండి. ఇంకా పచ్చిమిర్చి అయినా తీసుకున్నాను. ముందు క్లీన్ చేసేసి ఒక దాంట్లోకి నానబెట్టామనుకోండి పులుసు అంతా కూడా ఊడిపోద్ది, మనం క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని. ఇంకా చేపలు అయితే ఇంకా పక్కదంతా కోసేసి ఇంకా తలకాయ కూడా తీసేస్తున్నానండి. కొంతమంది తలకాయ కూడా వేసుకుంటారేమో, మేము ఎప్పుడు వండుకున్నా కూడా తలకాయ అయితే వేసుకోమండి, తలకాయ అయితే తీసేస్తాము. ఇంకా తలకాయ అయితే పాడేసేసి ఇంకా ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా అమ్మ అయితే అన్నం వండేసిందండి, చారు అయితే పెట్టింది. ఇంకా చారు అయితే కాస్తుంది. ఇంకా ఎండు చేపలు ఇగురు కదండి, చారు వేసుకుంటే బాగుంటుంది. ఉత్తి చారు ఏమీ లేకపోతే అసలు ఏదోలా అనిపిస్తుందండి. ఇంకా ఎక్కువ తిన్నా కూడా వేడి చేసేస్తుంది, అందుకే చారు వేసుకుని తిన్నామనుకోండి బాగుంటుందని ఇంకా చారు అయితే పట్టుకొచ్చిందండి. ఇంకా నేనైతే ఎక్కువ అసలు చారు వేసుకోను, కానీ ఇప్పుడు కూడా వేసుకోలేదండి, పెట్టింది కానీ. ఇంకా నాన్నైతే పెరుగు తెచ్చుకుంటారు కానీ ఇంకా అమ్మ కోసం అయితే పెట్టుకుంది. ఇంకా మేము కూడా వేసుకుంటాం అనుకుంది కానీ మేము ఎప్పుడు వేసుకోము. ఇంకా చేపలు అయితే ఇలాగైతే క్లీన్ చేసేసి ఒక దాంట్లోకి అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు అయితే కోసేస్తున్నానండి. ఇంకా చారు అయితే పొయ్యి మీద మండుతుంది. ఇంకా బాగా కాగాక ఇంకా తాలింపు అయితే పెట్టేస్తాను. ఉల్లిపాయలు ఎక్కువ వేయించుకున్న ప్రాబ్లమేనండి. ఇంకా 100 రూపాయలు అయితే అమ్మ వేయించుకుంది. అసలు 50 రూపాయలు వేయించేసుకుంటామండి ఒక్కోసారి. ఇంకా అయిపోయినప్పుడు వల్ల వేయించుకుంటుంది. మా ఇంటి దగ్గరికే వస్తారు కాబట్టి రోడ్డు మీదకి వస్తారు, వేయించుకుంటుంది. ఇంకా 50 రూపాయలు వేయమంటే 100 రూపాయలు వేసేసాడంట. అయ్యేమో కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి కదండి, మొత్తం ఒకసారి వండుకోం కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటాం కాబట్టి ఏమో చచ్చిపోయినట్టు లోన అస్సలు బాగాలేదండి. ఇంకా ఈసారి నుంచి 50 రూపాయలు వేయించుకుంటాను, అయిపోయినప్పుడల్లా ఇంక ఇంటికే వస్తున్నారు కదా అంటుంది పక్క నుంచి మా అమ్మ. మేము ఎక్కువ ఏ కూరలు అయినా కూడా ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకుంటామండి. ఇంకా చికెన్ కూరలకి ఇగురు కూరలు ఎక్కువ వేసుకుంటాము. పులుసులు అయితే ఇంకా ఒకటి రెండోసి తప్ప పులుసులు అయితే అసలు ఆనియన్సే వాడము. ఇగుర్లు అయితే మేము ఎక్కువగా వేసుకుంటాము. కొంతమంది అయితే ఇంకా ఆనియన్స్ అయితే వేసుకోరండి, కొంచెం ఎక్కువ వేసుకుంటే తీపి వచ్చేస్తుంది, కూర అంతా కూడా తీపిగా ఉంటుందని వేసుకోరు. కానీ అంటే ఊరి కింద బాగుంటుంది కదండి, గ్రేవీ కింద ఉంటుందని మేమైతే ఎక్కువ వేసుకుంటాము. ఇంట్లో జనం ఎక్కువ ఉన్నారనుకో కూర కూడా ఎక్కువ ఉండాలి కదండి, ఆనియన్స్ కూడా ఊరికి కూడా ఉండాలి కదా అని మేము వేసుకుంటాం. సరదాగా అన్నానులేండి, అయినా ఈ ఆనియన్స్ అయితే ఎక్కువ వాడతాం మేము. ఇంకా ఇలాగైతే కోసేసానండి. కరివేపాకు, ఇంకా కొత్తిమీర, కొంచెం ఇంకా ఆనియన్స్ అవన్నీ కోసేసాను, పచ్చిమిర్చిని. ఇంకా బాగా నానాయి కదా కొంచెం. ఇంకా 2 సార్లు అయితే చేపలు అయితే కడిగేస్తున్నానండి. బాగా ఉన్నాయి ముక్కలు కూడాని. బాగా నూనెలో ఫ్రై చేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటున్నాయి. ఇంకా ఈ ఎండు చేపలు అయితేని ఎక్కువగా ఈ మధ్యన అయితే తింటున్నాం కానీ అసలు తినేవాళ్ళం కాదండి. ఈ మధ్యన అయితే కొంచెం యూట్యూబ్ స్టార్ట్ చేసాకేమో తెలీదు ఎక్కువగా తింటున్నాము. ఇంకా చాలా బాగుంటున్నాయి మెత్తళ్ళు అయినా కానీ ఇవి కానీ చాలా బాగుంటున్నాయి.
ఇంకా చారు అయితే కాగిపోయిందండి. ఇంకా అమ్మ అయితే తాలింపు పెట్టేస్తుంది. ఇంకా నేను తర్వాత అయితే వండేస్తాను. ఇంకా 2 సార్లు అయితే కడిగేసాను. ఇంకా కూర కూడా వేసేయాలి పొయ్యి మీద. ఇంకా మొత్తం కూడా కడిగేసానండి. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా కూరలోకి అల్లం పేస్ట్ అయితే నూరాలి కదండి. ఇంకా అల్లము, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఈ మూడే వేసుకున్నామండి. ఇంకా అవి అయితే నూరేస్తున్నాను. ఇంకా మా ఇంటి పక్కన ఒక ఆవిడ ఉంటుందండి, వాళ్ళు ఎక్కువగా మిక్సీ వేసేసుకుని చాలామంది ఇప్పుడు అదే చేస్తున్నారండి. మిక్సీలో వేసేసుకుని ఇంకా రోజు నూరుకోకుండా ఒకేసారి వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారు. మొన్న టీవీలో అయితే చూసిందంట అసలు అలా వేసుకోకూడదని. అలాగ వారం రోజులు ఒక 20 రోజులు అలాగే వేసుకుంటే అది విషంతో సమానం అని టీవీలో చెప్పారంట. అప్పటి నుంచి కూడా సందుకాల్లో నూరుతున్నానని మా అమ్మతో చెప్పిందండి. మాకు ఎలాగ ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మేము రోజు, ఇంకా ఫ్రిడ్జ్ ఉన్నా కూడా మా ఇంటికాడ కూడా నేను ఇలాగే చేసేదాన్నండి. రోజు కూడా మాకు ఇలా సందుకాలు ఉంది కానీ నూరుకుని కొట్టుకునేది ఉంటుంది కదండి రాడు, అలాంటిది అయితే మా ఇంట్లో ఉంది. నేను రోజు కూడా నూరేసేసి కూరలో వేసేదాన్ని. ఇంకా ఫ్రిడ్జ్ ఉన్నా కూడా ఇంకా అలాగే చేస్తామండి. లేకపోయినా కూడా పరిస్థితి అంతే. ఏ పూట కాపూట ఇలా నూరుకోవడమే మంచిదండి. ఇంకా ఫ్రిడ్జ్ ఉంది కదా అని చెప్పేసి ఒక నెలకి సరిపడా, ఒక 15 రోజులకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్టులు అన్నీ పెట్టేసుకుంటే అది చాలా మంచిది కదండి. మీరు కూడా చేస్తుంటే ఇలాగే కొంచెం మిక్సీలో వేసుకున్నా కూడా ఒక రోజుకి 2 రోజులకి అలా ఉన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. అలా పెట్టుకోకుండా ఉంటే బాగోదు. ఇంకా ఒక రోజుకి వేసేసుకుని ఇంకా పొద్దున్న సందాల వేసుకోవడం కొంచెం బెటర్ అండి. ఇంకా అల్లం అయితే నూరేసాను. ఇంకా ఎండు చేపలు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఆనియన్స్ కూడా క్లీన్ చేసేసానండి. ఇంక ఇలాగైతే కోసేసాను అనమాట. చాలా నీట్గా కనిపిస్తున్నాయి కదా. ఇంకా కూర అయితే వండేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేయండి. నా చాలా కష్టపడుతున్నాను. ఈ సంవత్సరంలో ఎలాగైనా సక్సెస్ రావాలని అయితే నేను కోరుకుంటున్నానండి. ప్లీజ్ నా కోసం అయితే ఒక లైక్ చేసి హైప్ చేసి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ప్లీజ్ వీడియో కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలా చూస్తున్నారు కానీ నాకు కొంచెం వ్యూస్ అనేది కొంచెం వస్తున్నాయి కానీ మీరు స్కిప్ చేయడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదండి. వీడియో అంతే మొత్తం చూడాలి. అలా చూస్తేనే నాకు కొంచెం ఉపయోగం. అలాగే యాడ్స్ కూడా వస్తున్నాయి చూడండి, అవి కూడా చూడండి ప్లీజ్. మీరు ఏమో లైక్ చేసేస్తున్నారు, హైప్ చేస్తున్నారు అంటే వెళ్ళిపోతున్నారు అంతే, ఏదో అటెండెన్స్ వేసుకున్నట్టు. వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, నా బాధని మీతోనే చెప్పుకోవాలి, మీరు చూడాలి కదా అని. ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా ఆనియన్స్ కూడా వేసేసానండి. మా అమ్మాయి అయితే ఓ ఆటలాడేస్తుంది. ఇంకా హాయ్ చెప్తుంది కానీ కనిపించట్లేదు మా అమ్మాయి. కెమెరా అయితే ఇటు తిప్పేసానండి, కొంచెం దగ్గరగా పెట్టుకున్నాను. మా అమ్మాయి ఏమో పక్కన నుంచి హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హాయ్ అండి అంటుంది. అదిగోండి పక్కనే కూర్చుంది నా దగ్గర. ఆవిడ ఇట్రా నువ్వేం కనిపించట్లేదంటే ఇలా వచ్చిందండి. ఇంకో చూడండి ఎలా కూర్చుని వెళ్ళిపోతుందో. ఇంకా అలాగే వెళ్తుంది, ఆటలు ఆడుతుందన్నమాట బాగాని. ఇంకా అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసేసి ఇంకా ఆనియన్స్ బాగా మగ్గించేసుకుందాము.
మా అమ్మాయి అయితే అల్లరి మామూలుగా లేదండి. ఇంకా అది ఇంకా అక్కడ కూర్చో కూర్చో ఇలా అంటే నా దగ్గరికే వచ్చేస్తుంది. ఎండగా ఉంది అక్కడ నుంచి కూర్చో అంటేని. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాయండి. ఇంకా దాంట్లో అయితే కొద్దిగా ఉప్పు అయితే వేసేస్తున్నాను. మా అమ్మాయి అయితే తీసుకో తీసుకో అని ప్లేట్లు అందిస్తుంది. ఇంకా బుట్ట పక్కనే కూర్చుంది, అసలు మామూలుగా లేదు. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిచ్చేసి ఇంకా ఎండు చేపలు కూడా వేసేస్తాను దాంట్లోని. ఇక్కడ వచ్చేసి మా అమ్మాయి అయితే చక్కగా మాట్లాడుతుందండి, ఆడుకుంటుంది. కానీ టీవీలో అయితే సాంగ్ వస్తుంది, ఇంకా అందుకే మ్యూట్ చేయవలసి వచ్చిందండి. అదైతే ఉంచేద్దాం అనుకున్నాను కానీ టీవీలో మా చెల్లి సాంగ్ అయితే చూస్తుందండి. అస్సలు ఆ సాంగ్ అయితే వీడియోలో వినిపించకూడదు, అందుకే నేను మళ్ళీ మ్యూట్ చేసేసాను. అల్లం అవి అయితే ఎండు చేపలు అయితే వేసేసానండి. ఎంచక్క భలే మాట్లాడింది ఇక్కడ. ఇంకా ఎండు చేపలు వేసేసి ఇంకా అల్లం పేస్ట్ ఉన్నది కూడా వేసేసాను. ఇంకా ఇవి బాగా మగ్గాక ఇంకా కారం అయినా వేస్తాను అన్నమాట. మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బాగా అయితే మగ్గిస్తున్నానండి. ఇంకా ఇవి అయితే బాగా మగ్గాక ఇంకా కారం వేసేసి ఇంకా పొయ్యి మంట పెట్టేసి వెళ్ళిపోతే ఇంకా బాగా మగ్గుతాయి. తర్వాత అయితే వాటర్ వేస్తాను. ఇంకా చేపలు అయితే భలే కనిపిస్తున్నాయి. ఇంకా కూర కూడా అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా బాగా మగ్గిపోయింది. ఇంకా దీంట్లో అయితే కొద్దిగా కారం అయితే వేసేసుకుందాము. నేను ఇలా పెట్టేసి కొంచెం పైకి అయితే వెళ్ళానండి, టీవీ వస్తుందని. ఇంకొంచెం అడి కింద అయితే అడుగంటేసింది, నేనైతే చూసుకోలేదు. ఇంకా మగ్గుతాయి కదా అని వెళ్ళిపోయాను. ఇంకా కారం అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా కింద అయితే అడుగంటేసింది, కొంచెం చూసుకోకపోతే మొత్తం మాడిపోయిందేమో. ఇంకా వాటర్ అయితే వేసేస్తాను దీంట్లోని. ఇంకా కొంచెంసేపు ఎక్కువసేపు ఉంచినా కూడా మొత్తం మాడిపోతుంది కూర అంతా కూడాని. ఇంకా వాటర్ అయితే వేసేస్తున్నానండి. ఇంకా వాటర్ వేసేసి ఇంకా మంట పెట్టేస్తానండి. అసలు పొయ్యి ఆరిపోయింది మొత్తం. ఇంకా పైకి అయితే వెళ్ళిపోతాను, చాలా ఎండ వచ్చేసింది. ఇంకా కూర కూడా ఉడికిపోయిందండి. కొంచెం ఒక మంట తగిలితే సరిపోద్ది, ఇంకా దించేస్తాను. కానీ ఇలా ఊరుకుంటూ ఉంటేనే బాగుంటుందండి. మొత్తం బాగా ఎగిరిపోయినా కూడా తినడానికి అంత ఇష్టం ఉండదు. ఇంకా కూర అయితే ఉడికిపోయింది కదా, భోజనం అయితే చేసేసాము. మొన్న అయితే భోగి పండక్కి ఆవు పేడతో అయితే పిడకలు వేసాను కదండి. ఇంకా బాగా ఎండిపోయినాయి. అసలు చేతితో లాగుతుంటే అస్సలు రావట్లేదు. ఇంకా కత్తి అయితే పట్టుకొచ్చి ఇలాగైతే తీస్తున్నాను. ఇంకా ఇలా ఒక్కోసారి పట్టుకు రావడం అని ఇంకొకటి మొత్తం ఇలాగైతే కిందకి పడేస్తున్నానండి. ఇంకొకసారిగా ఏరుకుందామని. మా చెల్లిని తీయమంటే ఏ నువ్వు వేసావు కదా నువ్వే తీయ అంది. ఇంకా నేనే తీస్తున్నాను. ఇంకెలాగా తీస్తున్నాను కదా మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీసానండి.
వేయడం నా పని, ఇంక తీయడం కూడా నా పనే. ఏసీ పని అయితే ఇంకా చెల్లి, మా అమ్మాయి వీళ్ళందరూ వేస్తారు. ఇంకా అన్నీ కూడా ఇలాగైతే తీసేసానండి. వచ్చేసినాయి. అసలు చేతితో లాగుతుంటే అస్సలు రావట్లేదు. ఇంకా దండలకైతే గుచ్చాలి 4 దండలు. ఇంకా నాకు, మా అమ్మాయికి, మా చెల్లికి, మా అక్కల అబ్బాయి వస్తాడండి ఇంకా భోగి రోజు ముందే. ఇంకా ఆడికి ఇంకా 4 దండలు అయితే గుచ్చాలి. ఇంకా వేద్దాం అనుకున్నాను కానీ పిడకలు సరిపోతాయి కదా అని వదిలేసాను. ఇంకా పేడన్నా కూడా వేయలేదు, ఇన్ని సరిపోతాయి కదా అని చెప్పేసి. ఇంకా మొత్తం అయితే ఇలాగైతే తీసేస్తున్నాను. ఇప్పుడు పిల్లలు అయితే పిడకలే వేస్తున్నారండి. నేను ఎక్కడా చూడట్లేదు. ఇప్పుడు అయితే పిల్లలు పిడకలే వేసుకోవట్లేదు, వాళ్ళ తల్లులు అయితే వేస్తున్నారు. ఇంకా వాళ్ళ పిల్లల కోసం. అప్పుడైతే మేమే వేసుకునే వాళ్ళు, ఇప్పుడు కూడా నేను వేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా పేడను ముట్టుకుంటే ఏదో చిరాగ్గా ఉంటుంది వాళ్ళకి. ఇంకా పిడకలు ఏం వేస్తారు చెప్పండి. ఇంకా చాలామంది అలాగే చేస్తున్నారు. ఇంకా మా ఇంటికాడ వాళ్ళ పిల్లల్ని చూసినా కూడా ఎవ్వరు కూడా పిడకలు అయితే వేస్తలేదండి. ఇంకా మొత్తం అన్నీ కూడా ఇలాగైతే ఇంకా తీసేసి ఇంకా అన్నీ ఏరుకుంటున్నాను అనమాట. ఏరుకున్నాను. ఇంకా కొంచెం చేతితో వచ్చినవి అయితే అస్సలు రావట్లేదు. ఇంక చెయ్యి నొప్పి పెడుతుంది కానీ అవి అయితే రావట్లేదు. మొత్తానికి అన్ని పిడకలు అయితే తీసేసానండి. ఇంకా కవర్లోకి అయితే కింద చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఏరేసి ఇంకా సంచులు అయితే పెట్టేస్తాను. ఇంకా తర్వాత అయితే దండలు అయితే గుచ్చాలి. ఇంక ఈ వీడియో ఇక్కడ దాకా ఆపేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్. లైక్ చేయండి అబ్బా ప్లీజ్.